Hi friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. So ఇవాళ కరెంట్ అఫైర్స్లో మనకి భాగంగా జలియన్ వాలాబాగ్ డే, జలియన్ వాలాబాగ్ ఉదంతం అంటాం కదా, అందరం చిన్న తరగతుల్లో చదువుకున్నాం కదా చిన్న క్లాసులో. యా దాని గురించి ఆ డే ఇవాళ మనకి థర్టీన్త్ ఏప్రిల్ కదా. So apricot festival, apricot festival చూద్దాము. తర్వాత మహిళల భద్రత మరియు సాధికారతపై స్త్రీ సమ్మిట్ ఇదొకటి. తర్వాత ఐఎస్ఏతో భాగస్వామ్య ఫ్రేమ్వర్క్, భాగస్వామ్య ఫ్రే framework, so country partnership framework అంట, దీని గురించి మాట్లాడదాం. తర్వాత ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ కప్, వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. మొదటగా మనం కనుక చూస్తే జలియన్ వాలాబాగ్ జలియన్ వాలాబాగ్ ఉదంతం మనకి జరిగి జరిగింది ఎప్పుడు అని అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అనమాట. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగింది. రెండు వేల పంతొమ్మిది నాటికి మనకి వంద సంవత్సరాలు కాబట్టి రెండు వేల పంతొమ్మిది నాటికి వంద సంవత్సరాలు, అక్కడి నుంచి ఆరు సంవత్సరాలు కదా, మొత్తం నూట ఆరు సంవత్సరాలు అంతేనా. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున ఏప్రిల్ పదమూడున మనకి ఉదంతం జరిగింది జలియన్ వాలాబాగ్లో, పంజాబ్ కదా, జలియన్ వాలాబాగ్లో జరిగింది. ఇక్కడ తెలుసు కదా మనకి ఈ కాన్సెప్ట్ తెలుసు, డయ్యర్, ఆ డయ్యర్ బ్రిటిష్ హెడ్ అప్పుడు అక్కడ ఏం చేస్తాడు, కంప్లీట్గా ఒక ఒక పర్టికులర్ ప్లేస్లో ఈ ప్రోగ్రామ్ జరగడం, దీనికి అందరూ గ్యాదర్ అవ్వడం, ఈ సమావేశానికి ఇక్కడ ఏదో జరుగుతుందనేసి దాడి కొనసాగడం అక్కడ. దాంతోపాటు ఏమవుతుందంటే దాని నుంచి బయటికి రావడానికి ఒకే మార్గం ఉండడం. సో దాంతో ఏమవుతుంది, కంప్లీట్గా అక్కడ చాలామంది చనిపోవడం జరుగుతుంది. మాసకర్ అంట కదా, చనిపోవడం జరుగుతుంది. ఊచకోత అని కూడా చెప్తారు, ఊచకోతలాగా చనిపోయారంట. ఆ డేని రిమెంబర్ చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ మనం ఏప్రిల్ పదమూడుని జలియన్ వాలాబాగ్ డేగా జరుపుకుంటాం అనమాట. జలియన్ వాలాబాగ్ వాళ్ళకి స్మృతివనం కూడా అనమాట. జలియన్ వాలాబాగ్ చనిపోయిన వాళ్ళ స్మృతివనంలో కూడా ఈ మనకి దానికి స్మృతివనం కూడా ఉంది జలియన్ వాలాబాగ్కి. సో అది concept. April thirteenth Jallianwala Bagh day.
April thirteenth. ఎప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది? పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? నూట ఆరు సంవత్సరాలు. One sixty one sixth Jallianwala Bagh day అనమాట. నూట ఆరవ జలియన్ వాలాబాగ్ డే మనం ఏప్రిల్ పదమూడున జరుపుకుంటాం. అది పాయింట్. నెక్స్ట్ మనకి వెళ్దాం. భారతదేశం ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది ఒక దేశానికి. ఈ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యం ఏంటి, ఏ దేశానికి రద్దు చేసింది అంటే ఏ దేశానికి రద్దు చేసింది అంటే బంగ్లాదేశ్కి రద్దు చేసింది. బంగ్లాదేశ్కి ఈ ట్రాన్స్షిప్మెంట్ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది అనమాట. అయితే దీనివల్ల వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే, ఎందుకు ఇలా రద్దు చేయడం? మొన్న ఇద్దరు కలిసి ఇద్దరు బిమ్స్టెక్ సమ్మిట్కి కూడా వెళ్ళారు కదా, మనకి భారత ప్రధాని, తర్వాత ఇక్కడ బంగ్లాదేశ్ యొక్క ఇంటరమ్ హెడ్ కదా ఆయన మొహమ్మద్ యూనస్ కదా, మొహమ్మద్ యూనస్ మొహమ్మద్ యూనస్ కదా. ఈయన మొహమ్మద్ యూనస్ చాలా ప్రముఖుడు అనమాట, ఆర్థికవేత్త. మనకి మైక్రో ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, మైక్రో ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, సూక్ష్మ ఆర్థిక సంస్థలు ఉంటాయి కదా, యా వాటికి వాటికి రిలేటెడ్గా బంగ్లాదేశే మనకి స్పెషల్ కంట్రీ అని చెప్తాం. అక్కడి నుంచే ఉద్భవించే ఈ కాన్సెప్ట్ అని చెప్తాం. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కాన్సెప్ట్ కానీ ఇవన్నీ స్వయం సహాయక బృందాలు ఉంటాయి కదా, ఆ కాన్సెప్ట్ అంతా మనకి మైక్రో ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అంతా బంగ్లాదేశ్లోంచి వచ్చింది. ఆ కాన్సెప్ట్ ఎవరిది అంటే ఈ మొహమ్మద్ యూనస్దే. ఇప్పుడు షేక్ హసీనా ప్రైమ్ మినిస్టర్గా వైదొలిగిన తర్వాత ఈయనే ఇంటర్మ్ ప్రెసిడెంట్గా ఉన్నారనమాట. అక్కడ ఎవరు మొన్న బిమ్స్టెక్ సమ్మిట్ కూడా అటెండ్ అయ్యారు కదా, సిక్స్త్ బిమ్స్టెక్ సమ్మిట్ కూడా బిమ్స్టెక్ సమ్మిట్ కూడా అటెండ్ అయ్యారు కదా. సో ఆ పర్సన్ ఇక్కడ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మొహమ్మద్ యూనస్. ఏమని అంటే నార్త్ ఈస్ట్ అంటే మనకి ఈశాన్య భారతదేశం ఉంది కదా, ఈశాన్య భారతదేశం ఈశాన్య భారతదేశం మనకి ఏంటి అని అంటే బంగ్లాదేశ్ కనుక లేకపోతే ఈశాన్య భారతదేశం అంతా ఒక భూపరివేష్టితిగా మారిపోతుంది అని చెప్పాడు ఆయన. భూపరివేష్టితి, పరివేష్టిత అంటే ల్యాండ్ లాక్డ్ ప్లేస్ అని, ల్యాండ్ లాక్డ్ అని, ల్యాండ్ లాక్డ్ స్టేట్గా మారిపోతుంది, ల్యాండ్ లాక్డ్ ఏరియాగా మారిపోతుంది అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది మొహమ్మద్ యూనస్. దానికి ప్రతిఘటనగా అంటే దౌత్యపరమైన ప్రతిఘటన ఇవ్వాలి కదా, అది రాంగ్ కదా. అంటే మేము లేకపోతే మీ పరిస్థితి ఏమవుతుంది, బంగ్లాదేశ్ లేకపోతే భారత్ పరిస్థితి ఏంటి, భారత్లో కూడా ఈశాన్య రాష్ట్రాల పరిస్థితి ఏంటి అనేది ఆయన ఇంటెన్షన్ అనమాట. దానికి వీళ్ళు ఏంటి అంటే కౌంటర్గా మన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ జైశంకర్ ఇచ్చిన కౌంటర్ ఏంటి అని అంటే ఈ కాంటెక్స్ట్కి సంబంధించి, అంటే ఇప్పుడు మనకి దానికి ప్రతిఘటనగా ఏం చేశారు అంటే దౌత్య సంబంధాల్లో మార్పులు తీసుకొచ్చారు. ఆ దౌత్య సంబంధాల్లో మార్పు తీసుకురావడానికి ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేశారు. ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యం అంటే వాళ్ళ ఎగుమతుల్ని మన ఏవేవైతే పోర్ట్లకు పంపించి అక్కడి నుంచి నెక్స్ట్ వేరే దేశాలకు పంపించే అవకాశం ఉందో ఆ అవకాశాన్ని తొలగించారు. సో ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది ఏ దేశానికి? బంగ్లాదేశ్కి అనమాట. అది పాయింట్. సో భూపరివేష్టిత అన్నందుకు ఇతనికి ఏంటి అంటే దౌత్యపరమైన ప్రతిఘటన అనమాట. దౌత్య ప్రతిఘటన, ఈ దౌత్య ప్రతిఘటన కింద దీన్ని ఈ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేయడం జరిగింది. ఏ దేశానికి? బంగ్లాదేశ్కి. That's a point. Next వన్కి వెళ్దాం. మేఘాలయ రిండియా రిండియాకి భౌగోళిక సూచి ట్యాగ్ ఇవ్వడం జరిగింది. ఈ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఈ టవల్స్, శాల్వాస్, శాల్వాలు అనమాట. శాల్వా ఫేమస్ అనమాట. ఈ రిండియా శాల్వా, రిండియా రిండియా చేనేత అనమాట. చేనేత వస్త్రాలు, వీటిలో శాలువాలు అనమాట. శాలువాలు ఇవి చాలా ప్రముఖమైనవి అనమాట. రిండియా అనేది ఓ స్పెషల్ బ్రాండ్ అనమాట. ఏ రాష్ట్రానికి సంబంధించినది? మేఘాలయానికి చెందినది. మేఘాలయానికి చెందిన ఈ ఏదైతే రిండియా రిండియా అనేది ఉందో, ఈ చేనేత ఉందో, వస్త్రాలు ఉన్నాయో, వీటికి భౌగోళిక గుర్తింపు ఇవ్వడం జరిగింది. అంటే మన్నికలో ఇవి చాలా ఎక్కువ రోజులు మన్నుతాయన్నమాట. ఆ స్పెషల్ ట్యాగ్ కింద దీనికి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. రిండియా ఏంటి దాని పేరు? రిండియా. ఏ రాష్ట్రము? మేఘాలయ. మేఘాలయ ఈశాన్య రాష్ట్రం కదా, ఈశాన్య భారతదేశంలోని రాష్ట్రం మేఘాలయ. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఈసీఎంఎస్. ఇక్కడ చూడండి, ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ తయారీ పథకం, దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. Electron electronics components manufacturing manufacturing పథకం అనమాట, తయారీ పథకం అనమాట. యా, ఈసీఎంఎస్ పథకం ఇది. ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ అంట. Electronics electronics components manufacturing scheme. దీనికి మన Ministry of Electronics and Communication ఉంది కదా, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ మినిస్ట్రీ మనకి దీనికి ఏమని అనౌన్స్ చేశారు అంటే ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారనమాట. దేనికి అని అంటే మ్యానుఫ్యాక్చరింగ్, తయారీకి అనమాట. తయారీ పథకం కింద ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లని తొమ్మిది వేల పంతొమ్మిది కోట్లని దీనికి ప్రవేశపెట్టడం జరిగింది. Ministry of Electronics Electronics and Information Technology అంటాం కదా, మెయిటీ అంటాం కదా, Ministry of Electronics and Information Technology కదా, కమ్యూనికేషన్ కాదు, మెయిటీ, ఎంఈఐటివై అంటాం కదా, Ministry of Electronics and Information Technology అంతే కదా. సో వైష్ణవ్ కదా మినిస్టర్. సో ఆయన ఇంకా ప్రతిసారి మనం చెప్పుకోక్కర్లేదు, తెలిసిన మినిస్ట్రీ కాబట్టి. సో ఈ ప ఇక్కడ దీనికి ఎందుకు అనౌన్స్ చేశారు అంటే ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ అంటున్నాడు. కాంపోనెంట్స్ అంటే పెరిఫెరల్స్ అనమాట, విడి భాగాలు అవి ఉంటాయి కదా, వాటి తయారీ కోసం, ఆ తయారీ రంగాన్ని బలోపేతం చేయడం కోసం అనౌన్స్ చేశారు. మరి దీనికి ఈ సడన్గా ఎందుకు అనౌన్స్ చేశారు అంటే దానికి ఒక రీజన్ ఉంది.
ఫినాన్షియల్ ఇయర్ ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మనకి ఈ ఎలక్ట్రానిక్స్ ఏవైతే ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తి ఏదైతే ఉందో దాని ఎక్స్పోర్ట్స్ అనమాట, ఎగుమతులు మనం ఎగుమతులు ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఎగుమతులు రెండు లక్షల కోట్లు రెండు లక్షల కోట్లు దాటాయి అన్నమాట. ఎగుమతులు రెండు లక్షల కోట్లు దాటాయి. దీనిలో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు ఐఫోన్లే ఉన్నాయన్నమాట భారతదేశంలో. ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు ఐఫోన్లు. మరి ఇంత బిజినెస్ హోల్డ్ చేయగలుగుతున్నాము అని అంటే ఖచ్చితంగా ఈ సెక్టార్ మీద ఫోకస్ చేయాలి కదా. అందుకని కాంపోనెంట్స్ని తయారు చేయడం కోసం, కాంపోనెంట్స్ తయారీ అంటే ఈ విడిభా విడిభాగాల తయారీ కోసం గవర్నమెంట్ ఎంత అనౌన్స్ చేసిందంటే ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు అనౌన్స్ చేసింది. అది వార్తల్లో ఉందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. ఈసీఎంఎస్ పథకం, ఈ పథకం కింద కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్, వాటిని తయారీ కోసం ప్రభుత్వం ఇరవై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఇంట్రడ్యూస్ చేసింది. దీని ద్వారా ఏంటి అంటే మన ఎగుమతులు పెంచుకోవడానికి మనకి అవకాశం దొరుకుతుందన్నమాట. అది పాయింట్. నెక్స్ట్ మనకి వెళ్దాం. కమాండ్ ఏరియా డెవలప్మెంట్ మరియు మేనేజ్మెంట్ ఆధునీకరణ పథకం. కమాండ్ ఇక్కడ చూడండి ఎం అని ఉంది కదా, ఎం అంటే ఇది మోడర్నైజేషన్ అనమాట. మోడర్నైజేషన్ మోడర్నైజేషన్ అంటాం కదా, మోడర్నైజేషన్. సి ఇక్కడ command, command area, command area development అంటే అభివృద్ధి కదా, కమాండ్ ఏరియా అభివృద్ధి, డెవలప్మెంట్ అండ్ వాటర్ మేనేజ్మెంట్ మరియు నీటి నిర్వహణ. ఇది అనమాట పథకం పేరు. ఇది ఒక స్కీమ్ అనమాట. మోడర్నైజేషన్ అంటే ఏంటి? ఆధునీకరణ అనమాట. ఆధునీకరించడం లేదా ఆధునీకరణ, మోడర్నైజ్ చేయడం, ఆధునీకరణ. కమాండ్ ఏరియా అభివృద్ధి మరియు నీటి నిర్వహణ ఈ వ్యవస్థని ఆధునీకరించడానికి ఎం క్యాడ్ డబ్ల్యూఎం ఈ పథకాన్ని ఇంట్రడ్యూస్ చేశారు రీసెంట్గా. ఇది ఈ పథకం ఏంటి అని అంటే దీన్ని ఆధునీకరణ పథకం అన్నాం కదా. మనకి ప్రధానమంత్రి ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకం ఉంది, పిఎంకేఎస్వై కదా, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన. ఈ కృషి సించాయి యోజన ఏంటి అని అంటే కాంటెక్స్ట్ చూద్దాం. పిఎంకేఎస్వై కదా, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన. కృషి సించాయి, సించాయి అంటే మైక్రో ఇరిగేషన్ అనమాట. సించాయి అంటే మైక్రో ఇరిగేషన్. సించాయి యోజన అనే పథకం ఉంది. ఈ పథకాన్ని రెండు వేల పదిహేనులో ప్రవేశపెట్టారనమాట. ఈ ప్ర రెండు వేల పదిహేనులో చాలా సింపుల్ కాన్సెప్టే. రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి కృషి సించాయి యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. దాని ద్వారా ఏంటి అని అంటే మైక్రో ఇరిగేషన్, నీటిపారుదల సౌకర్యాలు లేని చోట మైక్రో ఇరిగేషన్ ద్వారా వ్యవసాయానికి అనుకూలంగా ఉండే నీటిపారుదల అవసరాలను తీర్చడానికి ప్రవేశపెట్టిన పథకం ఇది.
దీన్ని ఏం చేస్తున్నారు అంటే దీన్ని ఈ పిఎంకేఎస్వై పథకం కిందకి, పిఎంకేఎస్వై ఉంది కదా, ఈ పథకంలో సబ్ స్కీమ్ కింద, సబ్ ప్రోగ్రామ్ కింద ఈ ఎంక్యాడ్ డబ్ల్యూఎంని ప్రవేశపెడుతున్నారనమాట. ఇదే పథకం, సేమ్ పథకమే. దీనిలో ఏం చేస్తారంటే దీని ద్వారా నీటిపారుదల అవసరాలు తీర్చడానికి నీటిపారుదల వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఆధునీకరించడం దీని ప్రత్యేకత అనమాట. దీనిలో సబ్ స్కీమే ఇది, పిఎంకేఎస్వైలో సబ్ స్కీమే ఇది. కానీ దీని ఆబ్జెక్టివ్ ఏంటి, దీని ఉద్దేశం ఏంటి అని అంటే ఆధునీకరించడం, నీటిపారుదల సౌకర్యాన్ని ఆధునా ఆధునీకరించి కొత్త పద్ధతులను అవలంబించడానికి అనమాట. That's a point. దీనికోసం ఏంటి అని అంటే గవర్నమెంట్ దాదాపుగా పదహారు వందల కోట్ల రూపాయలని, సిక్స్టీన్ హండ్రెడ్ కోట్ల క్రోర్స్ అనమాట, పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతోంది. ఖచ్చితంగా అడుగుతాడు స్కీమ్ ఇది. M CAD W M, modernisation of command area development and water management, modernisation of command area development and mo and water management. So command area అభివృద్ధి మరియు నీటి నిర్వహణ ఆధునీకరణ పద్ధతి. That's a point. ఓకేనా, ఇది స్కీమ్ అది. నెక్స్ట్ వన్కి వెళ్దాం. మహిళల భద్రత మరియు సాధికారతపై స్త్రీ సమ్మిట్. ఈ స్త్రీ సమ్మిట్ మనకి ఏప్రిల్ ఫిఫ్టీన్త్న జరగబోతుందన్నమాట. ఏప్రిల్ ఫిఫ్టీన్త్న, ఏప్రిల్ పదిహేను పదిహేనున ఎక్కడ హైదరాబాద్లో జరగబోతోంది. హైదరాబాద్లోని హెచ్ఎస్బిసి హెచ్సిఎస్సిలో అనమాట. హెచ్సిఎస్సి అంటాం, హైదరాబాద్ సిటీ సెక్యూరిటీ కౌన్సిల్ అంటాం. Hyderabad city city security council, security కౌన్సిల్లో దీన్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు. దేనికోసం అంటే ఈ ప్రోగ్రామ్ దేనికోసం అంటే స్త్రీ సాధికారత కోసం, విమెన్ ఎంపవర్మెంట్ కోసం ఏ ఏ పథకాల మీద ఏ ఏ కొత్త కొత్త పద్ధతుల్ని ప్రపంచవ్యాప్తంగా అవలంబిస్తున్నారు, వాటికి వాటిని భారతదేశంలో ప్రవేశపెట్టడానికి ఉన్న అనుకూలత ఏంటి అనేది చూస్తారనమాట. అది పాయింట్. సో స్త్రీ సాధికారత ముఖ్య ఉద్దేశం, స్త్రీ సాధికారత. సో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనున ఇది జరగబోతోంది ఈ ప్రోగ్రామ్. ఇది రెండవది అనమాట. ఇది ఇప్పటి వరకు రెండవది, రెండవ ఎడిషన్ అనండి, రెండవ రెండవ స్త్రీ ప్రోగ్రామ్, సెకండ్ స్త్రీ, రెండవ స్త్రీ సమ్మిట్ అనండి దీన్ని, రెండవ సమ్మిట్ ఇది, సెకండ్ సమ్మిట్. మొదటి సమ్మిట్ ఎక్కడ జరిగింది అని అంటే మొద మనకి మొదటి సమ్మిట్ వచ్చేటప్పటికి మొదటి సమ్మిట్ కూడా ఇక్కడే జరిగింది, హైదరాబాద్లోనే జరిగింది. హైదరాబాద్ హెచ్సిఎస్సిలోనే జరిగింది రెండు వేల ఇరవై మూడులో.
రెండు వేల ఇరవై మూడులో హెచ్సిఎస్సిలోనే ఈ సమ్మిట్ జరిగిందనమాట. That is the importance of Stree summit. Stree so Stree summit objective ఏంటి? స్త్రీ సాధికారత. ఓకేనా? ఎక్కడ జరగబోతోంది ఇది? మనకి హైదరాబాద్లో. That's a point. Next వన్కి వెళ్తున్నాను. యా, ఇదిగోండి special special concept of the day ఇది మనకి. యా, చాలా స్పెషల్ వన్. సో ఐపీఎల్లో వెయ్యి ఫోర్లు మరియు సిక్సర్లు మొత్తం వెయ్యి అనమాట. ఫోర్లు సిక్సర్లు మొత్తం కొట్టిన మొదటి క్రీడాకారుడు. ఏడు వందల ఇరవై ఒక్క ఫోర్లు, ఏడు వందల ఇరవై ఒక్క ఫోర్లు, రెండు వందల డెబ్భై తొమ్మిది సిక్సర్లు అనమాట. ఇవి ఫోర్స్, ఇవి సిక్సెస్, మొత్తం కలిసి వెయ్యి. వెయ్యి చేసిన మొట్టమొదటి క్రీడాకారుడు ఎవరు అంటే విరాట్ కోహ్లీ. స్పెషల్ పర్సన్. చాలా ఈ మధ్యకాలంలో చాలా చాలా చోట్ల వార్తలు కనిపిస్తున్నారు కదా. రీసెంట్గానే పదమూడు వేల పరుగులు దాటిన లిస్టులో ఏకైక భారతీయుడిగా కూడా విరాట్ కోహ్లీనే చదువు చెప్పుకున్నాం మనం. ఓకేనా? విరాట్ కోహ్లీ అని చెప్పుకున్నాం. భారతీయుల్లో ఫస్ట్ వర్డ్ విరాట్ కోహ్లీ, పదమూడు వేల పరుగులు టీ ట్వంటీలో దాటిన వాళ్ళలో. ఓకేనా? ఇది వచ్చేటప్పటికి ఇక్కడ మనకి రీసెంట్గా ఇప్పుడు జరుగుతున్న టోర్నీస్ జరుగుతున్నాయి కదా, టోర్నమెంట్లో మనకి రీసెంట్గా ఆర్సీబీకి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరియు డీసీ ఉంది కదా, ఢిల్లీ క్యాపిటల్స్, వీళ్ళ మధ్య జరిగిన టోర్నమెంట్లో మన విరాట్ కోహ్లీ ఈ రికార్డుని సాధించడం జరిగిందనమాట. ఈ రికార్డు సాధించడం జరిగింది. చూడండి ఇక్కడ మనకి కనిపిస్తోంది ఈజీగా. ఇన్ ఇన్నింగ్స్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది innings, two forty nine, boundaries వెయ్యి, దీనిలో ఫోర్లు ఏడు వందల ఇరవై ఒకటి, సిక్సెస్ వచ్చేటప్పటికి రెండు డెబ్బై తొమ్మిది, రెండు డెబ్బై తొమ్మిది. ఇది రికార్డు చూడండి. ఇన్నింగ్స్ కూడా రెండు వందల నలభై తొమ్మిది ఇన్నింగ్స్లో. తర్వాత పొజిషన్లో ధావన్ ఉన్నాడు. ధావన్ ఇక్కడ రెండు వందల ఇరవై ఒక్క ఇన్నింగ్స్ తొమ్మిది వందల ఇరవై దగ్గర ఉన్నాడు అనమాట, నైన్ ట్వంటీ దగ్గర ఉన్నాడు. ఏడు వందల అరవై ఎనిమిది ఫోర్లు, ఫోర్లు ఎక్కువ, సిక్స్లు ఇతని కంటే తక్కువ. ఓకేనా? సో థర్డ్ పొజిషన్లో వార్నర్, ఫోర్త్ పొజిషన్లో రోహిత్ శర్మ ఉన్నాడు, ఫిఫ్త్ పొజిషన్లో క్రిస్ గేల్ ఉన్నాడు, క్రిస్ గేల్. ఓకేనా? ఇది పాట. థౌజండ్ థౌజండ్ బౌండరీస్ రీచ్ అయిన మొట్టమొదటి క్రీడాకారుడి కింద లిస్టులో ఉన్నారు. రీసెంట్గా జరిగిన ఆర్సీబీ వర్సెస్ డీసీ మ్యాచ్లో ఈ పర్టికులర్ ఈవెంట్, ఈ పర్టికులర్ టార్గెట్ని, టర్న్ని రీచ్ అవ్వడం జరిగిందనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. యా, ఐఎస్ఏతో భాగస్వామ్య ఫ్రేమ్వర్క్ సిపిఎఫ్పై సిపిఎఫ్ సిపిఎఫ్పై సంతకం చేసిన మొట్టమొదటి ఆఫ్రికన్ దేశం, మొట్టమొదటి ఆఫ్రికా దేశం ఏది అని అంటే మారిషస్ అన్నమాట. మారిషస్ రీసెంట్గా వార్తల్లో ఉంది.
ఏంటిది ఈ కాంటెక్స్ట్ ఏంటి అని అంటే సిపిఎఫ్ అంటున్నారు చూడండి. సిపిఎఫ్ సిపిఎఫ్ అంటే country partnership partnership framework framework అంట. కంట్రీ పార్ట్నర్షిప్ ఫ్రేమ్వర్క్ ఒక దేశ భాగస్వామ్య భాగస్వామ్య ఫ్రేమ్వర్క్ అని చెప్తాం, ఫ్రేమ్వర్క్ కింద చెప్తాం. ఇది రీసెంట్గా ఎవరు అచీవ్ చేశారంటే మారిషస్. ఐఎస్ఏ అంటే మనకి ఏంటి అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అంటాం. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, అంతర్జాతీయ అంతర్జాతీయ సౌర కూటమి లేదా అలయన్స్ అంటాం, అలయన్స్, సౌర అలయన్స్ అనొచ్చు. సో ఈ ఐఎస్ఏ మనకి రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయింది కదా, రెండు వేల పదిహేనులో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే శక్తి వనరులను పెంపొందించుకోవడం, శక్తి వనరులను పెంపొందించడం, పెంచుకోవడం లేదా పెంపొందించుకోవడం, క్లీన్ ఎనర్జీ సోర్సెస్ని పెంచుకోవడం, అది దీని ముఖ్య ఉద్దేశం. దీనికోసమని వన్ ట్రిలియన్ డాలర్ల అమౌంట్ని కూడా కలెక్ట్ చేశారు. అన్ని దేశాలు మెంబర్ కంట్రీలు అవుతున్నాయి, ఇదంతా బాగుంది. ఇక్కడ ఈ దేశ భాగస్వామ్య ఫ్రేమ్వర్క్లో నాలుగు దేశాలు ఇప్పటివరకు సిపిఎఫ్లో నాలుగు దేశాలు ఇక్కడ సభ్య దేశాలుగా వచ్చాయి. నాలుగు దేశాలు సభ్య దేశాలుగా సిపిఎఫ్లో మాట్లాడుతున్నాను నేను. సిపిఎఫ్లో నాలుగు దేశాలు సభ్య దేశాలుగా వచ్చాయి. దీనిలో ఆఫ్రికా నుంచి వచ్చిన దేశం ఒకటే, అది మారిషస్. మొట్టమొదటి ఆఫ్రికన్ దేశం మారిషస్. ఆఫ్రికాతో పాటు ఇక్కడ ఉన్న నాలుగు దేశాలు అనుకున్నాం కదా, సిపిఎఫ్ గురించి మాట్లాడుతున్నాను నేను. సిపిఎఫ్ దీనిలో నాలుగు దేశాలు మెంబర్గా ఉన్నాయి. వాటిలో బంగ్లాదేశ్ ఉంది, బంగ్లాదేశ్, భూటాన్ కూడా ఉంది, బంగ్లాదేశ్, భూటాన్, క్యూబా ఉంది, నాలుగవది మారిషస్, మారిషస్ నాలుగవది. ఓకేనా? మొట్టమొదటి ఆఫ్రికన్ దేశం అన్నాడంటే మారిషస్ కరెక్ట్. దీనిలో ఉన్న సభ్య దేశాలు ఎన్ని అంటే నాలుగు కరెక్ట్. ఏ ఏ దేశాలు ఉన్నాయి, లేనిదేది అంటే ఇక్కడ మనకు ఉన్న ఉన్నవేవో చూసుకోవాలి. బంగ్లాదేశ్, భూటాన్, క్యూబా ఉండాలి. తర్వాత పోతే మనకు ఉండాల్సింది మారిషస్. మొట్టమొదటి ఆఫ్రికన్ దేశం ఏది అని అంటే మారిషస్ కరెక్ట్ అవుతుంది అనమాట. Mauritius correct, that's a point. ఇది మనకి ఐఎస్ఏ భాగస్వామ్య ఫ్రేమ్వర్క్ ఎస్పీఎఫ్పై సంతకం చేసిన మొదటి ఆఫ్రికన్ దేశం అని అడిగాడంటే మారిషస్ కరెక్ట్, that's one. తర్వాత నెక్స్ట్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ కప్. ఈ ఐఎస్ఎస్ ప్రపంచ కప్ మనకి ఎక్కడ జరిగింది అంటే రీసెంట్గా ఈ ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ కప్ బ్యూనస్ ఎయిర్స్లో జరిగింది.
Buenos Aires Buenos Aires Argentina అనమాట. అర్జెంటీనాలో జరిగింది ఈ కప్, ఈ టోర్నీ మనకి ప్రపంచ కప్. దీనిలో మనకి బ్యూనస్ ఎయిర్స్లో భారతదేశం పథక విజేతలు విజేతలు కనుక మనం ఒకసారి చూసామనుకోండి, పథకాలు గెలిచిన వాళ్ళు కనుక మనం చూస్తే సిఫ్ట్ కౌర్ సమ్రా మహిళల యాభై మీటర్ల రైఫిల్లో మూడు స్థానాల్లో బంగారు పథకం గెలిచింది. తర్వాత చూడండి నెక్స్ట్ రుద్రాంక్ష్ పాటిల్ పది మీటర్లు, ఇక్కడ ఈవిడ యాభై మీటర్లు, ఇక్కడ ఇద్దరు పది మీటర్ల ఎయిర్ రైఫిల్లో బంగారు పథకం. సురుచి సింగ్ మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో బంగారు పథకం. విజయవీర్ సిద్ధు విజయవీర్ సిద్ధు పురుషుల ఇరవై ఐదు మీటర్ల ర్యాపిడ్ ఫైర్లో ర్యాపిడ్ ఫైర్ పిస్టల్లో బంగారు పథకం. ఇవి నాలుగు బంగారు పథకాలు అన్నమాట, నాలుగు బంగారు నాలుగు బంగారు పథకాలు. తర్వాత ఈషా సింగ్ ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో వెండి పథకం వెండి పథకం. రుద్రాంక్ష్ పటేల్, ఆర్యా బోర్సే వీళ్ళిద్దరూ మిశ్రమ అంటే మిక్స్డ్ రైఫిల్ టైటిల్లో వీళ్ళిద్దరూ కలిసి వెండి పథకం అనమాట, వెండి పథకం. తర్వాత అంటే రెండు వెండి పథకాలు, రెండు మనకి రజితాలనండి, వెండి పథకాలనండి, రజిత పథకాలు. తర్వాత పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిశ్రమ జట్టులో కాంస్య పథకం. చైన్ సింగ్, సౌరభ్ చౌదరి, సురుజ్ సింగ్ వీళ్ళిద్దరికి పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్య పథకం వచ్చింది. చైన్ సింగ్ వచ్చినప్పటికీ పురుషుల యాభై మీటర్ల రైఫిల్ మూడు స్థానాల్లో కాంస్య పథకం వచ్చింది. రెండు కాంస్య పథకాలు కదా, రెండు కాంస్యాలు. మొత్తం ఎన్ని? మొత్తం ఎనిమిది పథకాలు వచ్చాయి భారత్కి. మొత్తం ఎనిమిది పథకాలు వచ్చాయి, ఎయిట్. సో వాటిలో మనం ట్యాగ్ చేసుకోవాల్సింది, చూడాల్సింది ఏంటి అని అంటే ఎన్ని బంగారు పథకాలు అడుగుతాడు, నాలుగు బంగారు పథకాలు. ఎక్కడ జరిగింది ఈవెంట్? ఈవెంట్ మనకి బ్యూనస్ ఎయిర్స్లో జరిగింది, Argentina. Buenos Aires, Argentina. That's it. ఎవరెవరు బంగారు పథకాలు చూడండి ఒకసారి. సిఫ్ట్ కౌర్ సిమ్రా కౌర్ సిమ్రా కౌర్ సిమ్ సమ్రా, రుద్రాంక్ష్ పాటిల్, సురుచి సింగ్, విజయ్ వీర్ సిద్ధు వీళ్ళ నలుగురికి బంగారు పథకాలు వచ్చాయి. ఓకేనా, that's a point. వీళ్ళు ఏ క్రీడకి చెందిన వాళ్ళని అడుగుతాడు. ఇది ఏ క్రీడ? ఇక్కడ షూటింగ్ కదా, షూటింగ్ ఛాంపియన్షిప్ కదా, షూటింగ్ ఛాంపియన్షిప్, షూటింగ్ అనమాట, ఐఎస్ఎస్ఎఫ్. ఓకేనా, that's a point. Next మనకి వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆప్రికాట్ ఫెస్టివల్. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆప్రికాట్ ఫెస్టివల్ ఎక్కడ జరిగింది అంటాడు. ఇది జనరల్గా హిమాలయ రాష్ట్రాల్లో జరిగేది. జనరల్గా మనకి ఈ ఆప్రికాట్ బ్లా బ్లాసమ్ ఫెస్టివల్ పదమూడు ఏప్రిల్ నుంచి పదమూడు ఏప్రిల్ నుంచి నాలుగు మే ఫోర్త్ మే దాకా జరుగుతుంది. ఎక్కడ అంటే ఇది లడక్, లడక్తో పాటు కొన్ని జమ్మూ పరివాహక ప్రాంతాల్లో, పరివాహక ప్రాంతాల్లో జరుగుతుందన్నమాట ఫెస్టివల్. ఏం ఫెస్టివల్? Apricot festival. Apricots ఉంటాయి కదా, apricot festival, apricot blossom festival, that's one. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, భారత మాజీ బాస్కెట్బాల్ కెప్టెన్, చాలా ఫేమస్ బాస్కెట్బాల్ ప్లేయర్ ఈయన, చాలా ఫేమస్. ఈయన చనిపోవడం జరిగిందనమాట. ఈయన మరణించడం జరిగింది. ఏ ఏ దేని ప్లేయర్? బాస్కెట్బాల్. బాస్కెట్బాల్ కెప్టెన్గా కూడా చేశారనమాట. చాలా సంవత్సరాలు బాస్కెట్బాల్ కెప్టెన్గా పనిచేశారు. ఈయన మరణించడం జరిగింది. కాబట్టి మనం కొన్ని పాయింట్లు ఈయన గురించి చెప్పుకోవాలి కదా. సో ఇక్కడ బాస్కెట్బాల్ ప్లేయర్ అనుకున్నాం కదా, భారతదేశానికి చాలా ప్రముఖమైన బాస్కెట్బాల్ ప్లేయర్ హరిదత్త కాప్రి అనమాట. హరిదత్త కాప్రి ఈయన పేరు. మనకి జనరల్గా ఫుట్బాల్లోనో క్రికెట్లోనో చాలా ఫెమిలియర్ ప్లేయర్స్ కనిపిస్తూ ఉంటారు. లేకపోతే రెజ్లింగ్లోనో, రెజ్లింగ్ అనగానే మనకి హర్యానా కనిపిస్తూ ఉంటుంది, హర్యానా రాష్ట్రంలోంచి కనిపిస్తుంటారు. కానీ ఈ వ్యక్తి చాలా స్పెషల్గా ఉత్తరాఖండ్కి చెందిన వ్యక్తి. దట్టు ఏంటి అని అంటే బాస్కెట్బాల్లో చాలా స్పెషల్ ఈవెంట్స్లో మనకి భారతదేశానికి, భారతదేశ ర్యాంకును కూడా ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తిగా చెప్పుకుంటారు ఇతన్ని. చాలా స్పెషల్ పర్సన్, బాస్కెట్బాల్ ప్లేయర్. ఏమన్నా పేరేంటి? హరిదత్త కాప్రి, ఉత్తరాఖండ్ అనమాట. పుట్టింది ఉత్తరాఖండ్లో. ఈయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈయనకి అర్జున్ అవార్డు వచ్చిందనమాట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే అర్జున్ అవార్డు గ్రహీత. పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఈ సంవత్సరాల్లో, పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది సంవత్సరాల్లో బాస్కెట్బాల్ పరంగా భారతదేశాన్ని, భారతదేశ జాతీయ పతాకాన్ని బాగా అంటే టాప్ పొజిషన్కి తీసుకెళ్ళిన పర్సన్గా చెప్పచ్చు ఇతన్ని, చాలా స్పెషల్గా చెప్పచ్చు. అప్పుడు దాదాపుగా ఏడో పొజిషన్లో, సెవెంత్ పొజిషన్లో, సెవెంత్ ప్లేస్లో ఉన్న భారతదేశ ర్యాంక్ని బాస్కెట్బాల్లో ఇతను నాలుగవ స్థానానికి తీసుకొచ్చాడనమాట. ఏడవ స్థానంలో ఉన్న భారత ర్యాంక్ని నాలుగవ స్థానానికి తీసుకురావడంలో స్థానం తీసుకురావడంలో ఇతను కెప్టెన్గా చాలా ముఖ్య పాత్ర వహిస్తాడు. కెప్టెన్ అనమాట. పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఈయన కెప్టెన్గా, బా బాస్కెట్బాల్ కెప్టెన్ ఇతను కెప్టెన్గా భారతదేశ ర్యాంక్ని, స్థానాన్ని ఆయన ఏడు నుంచి నాలుగుకి తీసుకురావడానికి, నాలుగో ర్యాంక్కి తీసుకురావడానికి చాలా కృషి చేస్తాడు. సో అలాంటి వ్యక్తి ఈయన హరి హరిదత్త కాప్రి. ఈయన మరణించడం జరిగింది. సో మనకి ఆబిచరీస్ కింద క్వశ్చన్ అడుగుతాడు. మరణాలు ఉంటాయి కదా, ఎవరు ప్రముఖమైన వ్యక్తులు మరణిస్తే వాళ్ళ గురించి అడుగుతాడు కదా, ఆ లిస్టులో మనకి క్వశ్చన్ అడిగే స్కోప్ ఉంటుంది. ఓకేనా? That's a point. So ఇవి మనకి వాళ్ళ current affairs. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.